అఖిలతో రొమాంటిక్ టైం గడిపిన సాగర్ ఫైనల్గా ఆమెతో కలిసి ముక్తా ఫ్యామిలీ విల్లాకి స్టార్ట్ అయ్యాడు. కాసేపటికి ముక్తా ఫ్యామిలీ విల్లాకి చేరుకున్న సాగర్ కారు దిగి అఖిలతో కలిసి లోపలికి అడుగుపెట్టాడు. అక్కడే ఒక పక్కన నిలబడి తన గ్రాని ముక్తాదేవితో మాట్లాడుతున్న స్వరూప్ ఆవేశంగా వాళ్ళ ముందుకు వచ్చి, ఏయ్ సాగర్, నీకు కొంచెం కూడా సిగ్గులేదా? మొన్న అంత పెద్ద రాద్ధాంతం చేసి మాకు రావాల్సిన ఫండ్స్ ఆగిపోయేలా చేసి నష్టం కలిగించిందే కాకుండా మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికొచ్చావ్? నీలాంటి పనికి మాలిన వాడిని ఈ ఇంటి అల్లుడిని చేసినందుకు మా మావేననాలి అని ఇంకా ఏదో మాట్లాడబోతూ సాగర్ ఇచ్చిన చెంపదెబ్బకి షాక్తో నిలబడిపోయాడు. అతన్ని బిత్తిరి చూపులు చూసిన సాగర్, ఏంట్రా ఒక్క దెబ్బ తగిలేసరికి నోరు పడిపోయిందా? ఇప్పటి వరకు నోటికి అడ్డు అదుపు లేకుండా వాగావు కదా, ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడు చూద్దాం అని ఎర్రబడ్డ కళ్ళతో కోపంగా చూశాడు. అతని చూపుకి భయపడిన స్వరూప్ భయంతో గుటకలు మింగుతూ రెండడుగులు వెనక్కి వేసి, మా గ్రానీ చూస్తుండగానే నన్ను కొట్టావు కదా, ఈరోజు నీ అంతు తేలుస్తాను. అసలు ఇదంతా ఆ అఖిల వల్లే వచ్చింది. ఆ రోజు తనే నోరు మూసుకొని ఉండుంటే ఇప్పుడు మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని మేకపోతూ గాంభీర్యం ప్రదర్శించాడు. ఛీ, ఇంత అన్యాయంగా మాట్లాడటానికి మీకు సిగ్గులేదా? ఇన్నాళ్ళు మీ ఫ్యామిలీకి కాస్త ఎథిక్స్ ఉన్నాయని అనుకున్నాను. కానీ మొన్న మీరు అఖిలతో ప్రవర్తించిన పద్ధతికి మీ మీద పూర్తిగా గౌరవం పోయింది. డబ్బు కోసం ఈ ఇంటి అమ్మాయిని, అది కూడా పెళ్ళైన స్త్రీని అమ్మకానికి పెట్టిన మీ ముందు విలువల గురించి మాట్లాడటం కూడా హాస్యాస్పదం. మీ పరిస్థితికి మీరే సిగ్గుపడండి అని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరి వైపు అసహ్యంగా చూశాడు సాగర్. ఆ మాటకి రెచ్చిపోయిన ముక్తాదేవి, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు సాగర్. అఖిల నా మనవరాలు. తనకి ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు. ఈ విషయంలో నువ్వు కలగజేసుకోకుండా ఉంటే చాలా మంచిది అని ఆవేశంగా చెప్పింది. వావ్, నా భార్య విషయంలో మాట్లాడే హక్కు నాకు లేదని చెప్తున్న మీకు హ్యాట్సాఫ్ చెప్పాలి ముక్తాదేవి గారు. మీ పెద్దరికం చూస్తుంటే నాకు నవ్వొస్తుంది. అసలు నా భార్య విషయంలో మీ అజమాయిషీ ఏంటి? తను ఎవరితో ఉండాలో డిసైడ్ చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? ఈ రోజుతో ఈ విషయాలన్నీ తేలుస్తాను. ఈ ఇంట్లో నా భార్య స్థానం ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. Get ready అదే రీతిలో బదులిచ్చాడు సాగర్. అప్పటి వరకు అదేదో సినిమా అన్నట్టు చూస్తూ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా సాగర్ జోక్ చేసినట్టు పడి పడి నవ్వారు. అందరినీ ఒకసారి పరీక్షగా చూసి కార్నర్ స్మైల్ ఇచ్చిన సాగర్, మీ ముఖంలో ఈ నవ్వులు ఎంతసేపు ఉంటాయో చూడాలని చాలా ఆతృతగా ఉంది అని మరింత రెచ్చగొట్టాడు. కానీ సాగర్కి అవమానం జరుగుతుందని భయపడిన అఖిల అతన్ని వెనక్కి లాగాలని ప్రయత్నించింది. ఆమె ఇంటెన్షన్ అర్థం చేసుకున్న Sagar, don't worry baby, trust me, కాసేపటిలో నీకు ఒక సర్ప్రైజ్ ఎదురవ్వబోతుంది. అప్పుడు నవ్వినా ఈ ముఖాలన్నీ మాడిపోతాయి. ఈ సీన్ ఎంజాయ్ చేయడానికి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వు అని నమ్మకంగా చెప్పాడు. అతని మాటలు విన్న ఫ్యామిలీ మెంబర్స్ తీవ్రమైన ఆశ్చర్యానికి లోనయ్యారు. అసలు సాగర్ కాన్ఫిడెన్స్ ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. అఖిల దగ్గర గొప్పగా కనిపించడం కోసం ఇలా మాట్లాడుతున్నాడని నిర్ణయానికి వచ్చారు. కానీ వాళ్ళ అంచనా తప్పని రుజువు అవడానికి ఎంతో సమయం పట్టలేదు. సాగర్ కాల్ అనంతరం హైదరాబాద్కి బయలుదేరి వచ్చిన బద్రీనారాయణ ఆ రోజు ఉదయం ముక్తా ఫ్యామిలీ విల్లాకి వచ్చాడు. అప్పటికే లోపల సాగర్తో వాళ్ళకి ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉండడం గమనించి మౌనంగా ఒక పక్కనే నిలబడి డ్రామా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఓపికగా ఎదురుచూశాడు. అదే సమయంలో, నువ్వు నోరు మూసుకుంటే బావుంటుంది సాగర్. ఈ ఇంట్లో నా నిర్ణయం ఫైనల్. తొందరలో నీకు అఖిలతో డివోర్స్ ఇప్పించి తనకి మరొక అబ్బాయితో పెళ్లి చేస్తాను. ఆ విషయంలో నేనాల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చాను. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే సెక్యూరిటీ గార్డ్స్తో మెడపట్టి బయటకు గెంటిస్తాను అని ఆవేశంగా వినిపించిన ముక్తాదేవి మాటలకు ఆశ్చర్యపోయాడు బద్రీనారాయణ. ఓ గాడ్, ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికీ బుర్ర అనేదే లేదా? వజ్రాన్ని రంగురాయి అనుకొని భ్రమపడుతున్నారు. నిజం తెలిసిన రోజు వీళ్ళందరి పరిస్థితి ఏంటో అని ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద జాలిపడుతూ జరుగుతున్న గొడవ మీద దృష్టి సారించాడు. ముక్తాదేవి మాటలకి సాగర్తో పాటు శైలజ, అఖిల కూడా షాక్ అయ్యారు. అందరికంటే ముందు రియాక్ట్ అయిన Akhila, what nonsense are you talking Rani? నా లైఫ్లో సాగర్కి తప్ప మరొకరికి స్థానం లేదంటే మళ్ళీ పెళ్లి చేస్తానంటావేంటి? Have you lost your mind? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకో. సాగర్ నా హస్బెండ్. తన నుండి నన్ను వేరు చేయడం మీ తరం కాదు. గాట్ it అని గట్టిగా అరిచింది. ఆమెలో ఇప్పటి వరకు అలాంటి యాంగిల్ ఊహించని ముక్తాదేవి మొదటిగా షాక్ అయ్యింది. కాని వెంటనే తేరుకొని, ఈ మధ్యన నువ్వు నాకు మర్యాద ఇవ్వడం మర్చిపోతున్నావు అఖిలా. ఒకసారి ఊరుకున్నాను కదా అని ప్రతిసారీ అదే పద్ధతి అనుసరిస్తే క్షమించను. నీ తండ్రి వల్ల జరిగిన నష్టాన్ని పూడ్చవలసిన బాధ్యత నీ మీదే ఉంది. కేవలం మీకోసం ఈ కుటుంబం అందరినీ నష్టాలలో వదిలేయలేను. కాబట్టి నువ్వు నా నిర్ణయానికి తల వంచాల్సిందే, దానికి తిరుగులేదు అని తేల్చి చెప్పింది ముక్తాదేవి. అవునా, నా తండ్రి చేసిన తప్పుకి నేను తల వంచాలంటే మరి మీ కన్న కొడుకు చేసిన తప్పుకి నువ్వు కూడా తల వంచాలి కదా గ్రానీ. ఎందుకంటే ఆయన నాకు తండ్రి అవడానికి ముందు నీకు కొడుకు. ఈ పాపంలో మనిద్దరికీ సమాన వాటా ఉంటుంది కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావ్ అని ఎదురు ప్రశ్న వేసింది అఖిల. నువ్వు హద్దులు మీరుతున్నావు అఖిల. ఈ కుటుంబ పెద్దగా ఎలాంటి నిర్ణయమైనా తీసుకునే హక్కు నాకుంది. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నోరు మూసుకొని చెప్పినట్టు చెయ్యి. మన లాయర్ తీసుకొచ్చే విడాకుల పేపరు మీద సంతకం పెట్టు. తొందరలో నీకు దేవరాజ్కి పెళ్లి చేస్తాను. అప్పుడు నీతో పాటు మన ఫ్యామిలీ పొజిషన్ కూడా బాగుపడుతుంది అని గొంతు చించుకొని అరిచింది ముక్తాదేవి. నా గొంతులో ప్రాణం ఉండగా సాగర్ చేతిని విడిచిపెట్టను. మీరేం చేసుకుంటారో చేసుకోండి. అవసరమైతే ఆ పెళ్ళేదో మీరే చేసుకోండి. ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది అని సహనం నశించిన అఖిల ఏమాత్రం తగ్గకుండా సమాధానం చెప్పింది. ఆ ఇద్దరి మధ్య వాదన తారాస్థాయికి చేరడంతో ఇదే సరైన సమయం అని భావించిన సాగర్ సైలెంట్గా తన మొబైల్ తీసి ప్లాన్ ఇంప్లిమెంట్ చేయమని బద్రీనారాయణకు మెసేజ్ చేశాడు. ఆ మెసేజ్కి, నేను ఆల్రెడీ ఇక్కడే ఉన్నాను సాగర్. చాలాసేపటి నుండి ఇక్కడ జరుగుతున్న గొడవ ఎంజాయ్ చేస్తున్నాను. కేవలం మీ ఇన్స్ట్రక్షన్స్ కోసం ఎదురు చూస్తున్నాను అని రిప్లై ఇచ్చి అప్పుడే వచ్చినట్లు బిహేవ్ చేస్తూ లోపలికి ఎంటర్ అయ్యాడు బద్రీనారాయణ. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.